అది కామా మాత్రమే, అది పులి స్టాప్ కాదు. వాళ్ళు లేవనెత్తిన డౌట్లను మళ్ళీ క్లారిఫికేషన్ పేరు మీద మళ్ళీ వెనక్కిస్తాడు.
పోలవరం బనకచర్ల ఈ లింక్ ప్రాజెక్టుకి ప్రస్తుతానికి అనుమతులు ఇవ్వలేం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ చెప్తున్నా, ప్రస్తుతానికి అనుమతులు ఇవ్వలేం. అది చెప్తూ ఇంకొన్ని విషయాలు కూడా చెప్పింది. అదేంటంటే ఇక్కడ నీటి లభ్యత మీద ఒక కంప్లీట్ అధ్యయనం జరగాలి, అన్ని రాష్ట్రాల నీటి వాటాలు లెక్కలు తేలాలి అని చెప్పి చెప్పింది. అది జరిగిన తర్వాత ఈ ప్రాజెక్టు మీద ముందుకెళ్ళొచ్చులే అన్నట్టు మాట్లాడింది. సో ఇంతవరకు బాగానే ఉంది. ఈ ప్రాజెక్టు మీద ఓన్లీ తెలంగాణ ఒకటే కాదు, మధ్యప్రదేశ్, ఒరిస్సా ఈ గవర్నమెంట్లు కూడా కొంతవరకు కొట్లాడినాయి. సో మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ని ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆపేసింది. సో విషయం ఎట్లా ఉన్నా ఈ ప్రాజెక్టు మీద మనం కొట్లాడడానికి ఇంకొంత టైం దొరికింది. నిజంగా ఇది సంతోషించాల్సిన విషయమే. ఇదే టైంలో తెలంగాణలో ఉన్న అన్ని పార్టీలు ఈ క్రెడిట్ని వాళ్ళ ఖాతాలో వేసుకోవడానికి ట్రై చేస్తున్నాయి. ఇది కూడా సహజమే, ఎందుకంటే పొలిటికల్ పార్టీలు అన్నాక ఒక ఇష్యూ మీద కొట్లాట జరిగినప్పుడు అది సక్సెస్ అయినప్పుడు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఖాతాల్లో వేసుకోవాలని ట్రై చేస్తారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇదే టైంలో కొద్దిమంది తెలంగాణ వాళ్ళే చిత్ర విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇంతకా వ్యాఖ్యలేంది, వాళ్ళ వ్యాఖ్యలు వెనుకున్న అర్థమైంది ఒకసారి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈలోపు ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలవరం బనకచర్ల లింకుకి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు అని తెలిసినాక CM Revanth Reddy గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి చాలా చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఓకే, సంతోషం, దీని మీద మేము కొట్లాడినాం, అట్లా చేసినాం, ఇట్లా చేసినాం, కేసీఆర్ వల్లే ఇది పోయింది, కేసీఆర్ వల్లే ఈ పోలవరం బనకచర్ల లింక్ అనేది తెర మీదకి వచ్చింది, లేకుంటే తెలంగాణకు అన్యాయం జరిగిపోయేది. ఇంతవరకు ఓకే, ఎందుకంటే ఖచ్చితంగా ఒక పార్టీ వాళ్ళ అవతల పార్టీ వాళ్ళ మీద ఏదో ఒక కామెంట్లు చేయడం అనేది సహజమే, ఇంతవరకు ఓకే. కానీ ఈ మొత్తం వ్యవహారంలో ఈయన చేసిన ఒక రెండు మూడు వ్యాఖ్యలు మాత్రం చాలా విచిత్రంగా, అట్లాగే ఏదో బాధపడిపోతున్నట్టు, దీనివల్ల ఆయనకి ఏదో బాధ కలుగుతున్నట్లు అనిపిస్తుంది. అదేంటంటే
ఆ పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాడు.
కేసీఆర్ ఫామ్ హౌస్లో కూర్చొని నన్ను అట్లాగే చంద్రబాబు నాయుడిని దయ్యాల లెక్క చూపించడానికి ట్రై చేస్తున్నాడు, దానికోసం ఆయన అక్కడ చెదవాళ్ళు చేస్తున్నాడు అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. అసలు చంద్రబాబు నాయుడిని దయ్యం లెక్క చూపిస్తే నీకేంటి ప్రాబ్లం? ఈ విషయంలో సక్సెస్ అయినాం కదా, ఎవరు కొట్లాడుతుంది? బీఆర్ఎస్ కొట్లాడుతుంది, కాంగ్రెస్ కొట్లాడుతుంది, బీజేపీ కొట్లాడుతుంది. వాస్తవానికి కొంత టైం దొరికింది తెలంగాణ గవర్నమెంట్కి ఈ ప్రాజెక్ట్ మీద కొట్లాడడానికి. సో ఇది అందరూ సంతోషించాల్సిన విషయమే. ఇక క్రెడిట్ తమ ఖాతాల్లో వేసుకోవడం అంటారా? వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పోలవరం బనకచర్ల లింకు గురించి ప్రపోజ్ చేసినప్పుడు దాని మీద అక్కడికి వచ్చిన కేంద్ర మంత్రులకి అక్కడ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్లు ఇచ్చినప్పుడు కూడా ఎవ్వరు కిక్కురు మనలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇష్యూని రైజ్ చేసింది మాజీ మంత్రి అట్లాగే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాత్రమే.
గురుదక్షిణ చెల్లింపులో భాగంగా బాబు గారిని ప్రగతి భవన్కు పిలిచి చీకటి ఒప్పందం చేసుకున్నాం.
దాంట్లో భాగంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని సతీ సమేతంగా బెజవాడకు తోలినాం. అందుకే ఇప్పుడు కదులుతుంది, అప్పుడు ఎందుకు కదలలేదు అని నేను అడుగుతాను. అది చూడండి, సతీ సమేతంగా బెజవాడలో కలిసి వచ్చిండు, రేవంత్ రెడ్డి గారు తోలిచ్చిండు అని ఒప్పుకొని వచ్చిండు ఈయన పోయి.
ఆ తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈ ఇష్యూ మీద బయటకు వస్తున్నారు. సో సహజంగానే వాళ్ళ పార్టీ నేత ఈ ఇష్యూని బయట పెట్టిండు కాబట్టి సహజంగానే బీఆర్ఎస్ వాళ్ళు ఈ క్రెడిట్ని తమ ఖాతాల్లో వేసుకోవడానికి తీవ్రంగా ట్రై చేస్తున్నారు. ఇది సహజం కూడా. అదే టైంలో ఆ తర్వాత కాంగ్రెస్ కూడా, గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయ్యింది. ఒక రెండు లేఖలు కేంద్రానికి రాసింది. అది బీఆర్ఎస్ ఎఫెక్ట్ తోట వాళ్ళ సొంతంగా అనేది పక్కకు పెడితే కేంద్రానికి అయితే ఒక రెండు లేఖలు రాసింది. అంతేకాకుండా మొన్నటికి మొన్న మొత్తం ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ పెట్టింది. ఈ ఎంపీల మీటింగ్ ఏం తేల్చిందో తెలీదు. ఇందులో అసలు ఎవ్వరు ఈ ప్రాజెక్టుని ఎట్లా అడ్డుకుందాం, దీని మీద ఎట్లా ముందుకెళ్దామని మాట్లాడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఏమన్నా అక్కడ పరాశకాలు ఆడుకొని వెళ్ళిపోయారు. కానీ ఒకే ఒకరు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మాత్రం కొన్ని సూచనలు చేశారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర ఏదో చెప్పబోతే ఆ తర్వాత ఆయన మీద కేసీఆర్ని విమర్శించడంతో ఆయన కూడా బయటికి వెళ్ళిపోయిండు. సో ఈ ఎంపీల మీటింగ్ అనేది ఒక పెద్ద ప్రహసనం లాగా జరిగింది. బీజేపీ ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు జోకులు వేసుకోవడానికి చేసినట్టు మొత్తానికి ఆ ఇష్యూని ముగించేసారు. సరే, ఏదైతే ఏంది, మొత్తానికైతే ఇష్యూలో సక్సెస్ అయినాం. బనకచర్ల పోలవరం లింకుకి తాత్కాలికంగా బ్రేక్ పడింది. దీని మీద కొట్లాడడానికి తెలంగాణ గవర్నమెంట్కి కొంత టైం దొరికింది. ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి కేసీఆర్ని తిడితే తిట్టిండు. కేసీఆర్ని తిట్టడంతో పాటు ఇదే విషయాన్ని ఆయన చెప్పాల్సింది. సో మేము ఇట్లా కష్టపడ్డాం, మేము ఇట్లా కేంద్రానికి లేఖలు రాసినాం, ఆల్ పార్టీ ఎంపీల మీటింగ్ పెట్టినాం, ఓ ఈ ఈ మీటింగ్ వల్లే ఆ ఇష్యూ సక్సెస్ అయింది, మొత్తం మేము చెప్పడం వల్లే సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ఆపేసింది అని చెప్పుకొచ్చుకుంటే అద్భుతంగా ఉండేది. తెలంగాణ సమాజం కూడా కొంతవరకు నమ్మడానికి అవకాశం ఉండేది. కానీ ఈయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే ఈ మొత్తం పోలవరం బనకచర్ల ఆగిపోవడం ఆయనకి ఇష్టం లేదన్నట్టు మాట్లాడిండు. దేనికంటే ఈ పోలవరం బనకచర్ల ఆగిపోవడం వల్ల చంద్రబాబు ఏదో బదనామైతుండు, మొత్తం ఈ విషయంలో చంద్రబాబుని నన్ను ఇద్దరిని బదనాం చేయడానికి కేసీఆర్ ట్రై చేస్తుండు. సరే, కే చంద్రబాబు బదనాం అయితే నీకెందుకు, నీవు కాకుండా నువ్వు చూసుకోవాలి కదా. cmrevanthreddy మాట్లాడింది ఎట్లుందంటే, అసలు కేసీఆర్ అనే వ్యక్తి ఈ వివాదాన్ని గనక బయటికి తేకుంటే, అంటే పోలవరం బనకచర్ల వివాదాన్ని బీఆర్ఎస్ గనక బయటికి తేకుంటే చంద్రబాబు నేను ఎట్లాంటి సమస్య లేకుండా కామ్గా ఇంట్లో కూర్చునేటోళ్ళం, మీ పంచాయతీ ఉండకపోయేది, మొత్తం కేసీఆర్ వల్లనే ఈ వివాదం స్టార్ట్ అయింది అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఇదేం ఆలోచన? రాష్ట్రానికి ఒక మంచి పని జరిగినప్పుడు ఆ క్రెడిట్ని తన ఖాతాలో వేసుకునే సీఎంని చూసినాం, కానీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి బదనామైతుండు అని బాధపడుంది. ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకే ఉన్నాడు అనుకుంటా. అంతేకాదు ఇంకొన్ని మాటలు చెప్పిండు ఏంటంటే,
మోడీ గారి మనుగడ చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది, చంద్రబాబు నాయుడు గారి మనుగడ గోదావరి బనకచర్ల మీద ఉంది.
చంద్రబాబు ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో చాలా కీ రోల్ ప్లే చేస్తుండు, ఎట్లనన్నా పోలవరం బనకచర్ల ఆగదు, దీనిని ఖచ్చితంగా ఆయన సాధించి తీరుతాడు అని గట్టి విశ్వాసంగా ఈయననే చెప్తుండు. సరే, ఆయన ఏమైనా చేయని, నీ ప్రయత్నం నువ్వు చేయాలి కదా. ఆయన ఆ ప్రాజెక్టు కట్టుకొని ఊరుకొని ఈలోపు మన నీటి హక్కుల వాటాని మనం తేల్చుకోవడానికి ట్రై చేయాలి కదా, కేంద్రంతో కొట్లాడాలి కదా. అఖిలపక్షం ఎంపీల సమావేశం పేరుతో వాళ్ళతో మస్తు పరాశకాలు ఆడినావు కదా అదే మీటింగ్లా. మరి వాళ్ళంతా ఏం చేస్తున్నట్టు, నువ్వేం చేస్తున్నట్టు? చోటేబాయ్ బడేబాయ్ అని చెప్పినావు కదా, ఈ బంధాన్ని ఉపయోగించి గోదావరి నీళ్ళలో తెలంగాణ వాటా హక్కుల్ని తేల్చిన తర్వాత ఆ ప్రాజెక్టు మీద ముందుకెళ్ళమని చెప్పొచ్చు కదా. అప్పుడు క్రెడిట్ కూడా మొత్తం నీకే వస్తుంది కదా, అప్పుడు నువ్వే హీరో అవుతావు తెలంగాణ సమాజం ముందు. అదొదిలిపెట్టి చేతబడి, ఫామ్ హౌజు, అవతల సీఎం చంద్రబాబు బదనాం అవుతుండు, అయ్యో పాపం, ఎందుకు ఈ ముచ్చట్లన్నీ? ఎవరి కోసం ఇవన్నీ? నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రివా లేకుంటే చంద్రబాబుకి శిష్యుడివా? చేతబడి బూతుబడి అని ఏదేదో మాట్లాడతావు, ఎందుకు వచ్చిన పంచాయతీ ఇది?